Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. ఇది ఇరుముడి ముందు రోజు ప్రిపరేషన్స్. శబరిమల ట్రిప్ మొత్తం వన్ వీక్ ప్లాన్ చేసుకున్నారు. సో తినడానికి స్నాక్స్ అందుకు కావాలి అనేసి మేము స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే సొద్దవడలతో స్టార్ట్ చేసాము. చాలా తొందరగానే అయిపోయింది. నేను, మా అక్క, మా అత్త అందరం కలిసి చేస్తున్నాము. మా అత్త పిండి కలిపేసి ఇచ్చింది. నేను మా అక్క ఇద్దరం కలిసి సొద్దవడలు అయితే ప్రిపేర్ చేసేసాము. అండ్ తర్వాత బొరుగులు కూడా చేస్తున్నాము. కొద్దిగా టైం పాస్ అవుతుంది కదా ఇవి తింటే అని. సో దాని ప్రాసెస్ మా అక్క తన స్టైల్లో చేస్తుంది. ఆయిల్ వేసి అందులో ఒక కొన్ని పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అయ్యాక కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డలను కొంచెం ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని అది కూడా ఫ్రై చేసుకుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసి అన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అంత బాగుంటుంది. ఇంతే సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో బొరుగులు వేసేయడమే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ స్టైల్లో బొరుగులను ఫ్రై చేయడం. మామూలుగా తెల్లబాయి కారంతో చేస్తారు, అది నాకు తెలుసు, కానీ ఇది నేను ఎప్పుడు చూ చూడలేదు. కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పల్లీలను మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటేనే పల్లీలు చాలా బాగుంటాయి. మామూలుగా చట్నీకి వాటికి ఫ్రై చేసినట్టు ఫ్రై చేస్తే అంత టేస్టీగా అనిపించవు. ఇప్పుడు ఆ పల్లీలను తీసుకెళ్లి బొరుగుల్లో వేసి కలిపేయడమే. ఇక్కడ వంటల ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తుంటే అభి పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. అండ్ మా స్వామితో పాటు ఇంకా కొంతమంది తెలిసిన స్వాములు కూడా కొండకు వెళ్తున్నారు. సో స్వాములకు పూలమాల వేస్తారు మెడలో. సో వాటి కోసం మేము పూల దండలు అన్ని కొండలేమో అనేసి విడిగా పువ్వులు తెప్పించుకొని మేమే దండల్లాగా కుడుతూ ఉన్నాం. టుడే మార్నింగ్ త్రీ థర్టీకే మా స్వామి లేచేసి ఇంట్లో పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాడు. వాళ్ళ గురుస్వామి ఫోర్ కల్లా టెంపుల్ కి రమ్మన్నారట. సో ఇంట్లో పూజ కంప్లీట్ చేసి టెంపుల్ కి అయితే వెళ్ళాడు. మేము కూడా లేచి మార్నింగే రెడీ అయిపోయాము. మేము లేవడం అంటే అదేం పెద్ద విషయం కాదు, బట్ పిల్లలందరూ ఎగ్జాక్ట్ గా ఫోర్ థర్టీకి అంతా లేచారు. అది చాలా వండర్. పాపం ఏడుస్తూనే రెడీ అయిపోయారు. బట్ టెంపుల్కి వెళ్ళాక వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. ఇరుముడి విషయానికి వస్తే సో ముందుగానే స్వాములందరూ ఒక్కొక్కరికి ఐదు కొబ్బరికాయలు చొప్పున ఇలా నున్నగా కొబ్బరికాయను ఒక గుండ్రని రాయిలాగా చేసుకొని తీసుకొని రావాలి. సో వాళ్ళతో పాటు కొద్దిగా బియ్యం కూడా తెచ్చుకుంటారు. ఈ తెచ్చిన ఐదు కొబ్బరికాయలు ఒక మూడు కన్నులు ఉన్న కొబ్బరికాయని ఒక చిన్న హోల్ చేసి అందులోని వాటర్ మొత్తం తీసేసి కాచిన నెయ్యిని ఆ టెంకాయలో అంతా ఫిల్ చేస్తారు గురుస్వామి. సో ఫిల్ చేసిన తర్వాత అందులో ఒకటి ఏదో చొక్క లాంటిది పెట్టేసి పైన ఫెవికాల్ వేసి దాన్ని క్లోజ్ చేసేస్తారు. దానిపైన గంధము కుంకుమ పెట్టేసి అది గురుస్వామి ఆ ఎవరైతే అయ్యప్ప దీక్ష తీసుకున్నారో వాళ్ళ చేతిలో పెడతారు. సో వాళ్ళు అయ్యప్ప శరణాలు చదువుకుంటూ దాన్ని ఇరుముడి బ్యాగ్ లో వేసేసుకుంటారు. ఇరుముడి మొత్తం ప్రాసెస్ ఉంటుంది. నాకైతే ఎగ్జాక్ట్ గా ఎలా ఉంటుంది అని తెలియదు. మామూలు ఇరుముడి అంతా అయిపోయిన తర్వాత అభి ఐరా ఫుల్ గా ఎంజాయ్ చేశారు. అభి అయితే ఐరా మీద ఫ్లవర్స్ వేస్తూనే ఉన్నాడు. ఐరా కూడా మార్నింగ్ లేచినా కూడా అస్సలు టైర్డ్ అవ్వలేదు, బాగా ఆడుకుంది, బాగా ఎంజాయ్ చేశారు. అభి ఐరానే కాదు, మా అక్క వాళ్ళ పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు. అండ్ వీళ్ళైతే చాలా ఫన్గా ఫీల్ అయ్యారు. సిక్స్ కంతా ఇరుముడి అయిపోయింది. బట్ మా స్వాములు బయలుదేరింది మాత్రం నైట్ నైన్ ఓ క్లాక్ అయింది. సో వాళ్ళు బస్ బుక్ చేసుకున్నారు, అది కొంచెం లేట్ అయిందంట. హోప్ you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.